నా పేరు వీరమల్లయ్య. మా ఊరు మందపల్లి, దుగ్గొండి మండలం, వరంగల్ జిల్లా. మేము అప్పుడు కథలు శాస్త్రాలు నేర్చాం. ఏరకు మీ పసిగాయల దూరకు మీ బంధుజనులను రోసము సుమ్మి మీరకు మీ గురువులాజ్ఞ ఇది మదిలో సుమతి. దున్నపోతుకే మెరక మీనాల గర్భం మురికి బొందలబడి మురుసుగాక, గాడిదకే మెరక గంధంబు వాసన కట్టగా తిట్టే కదులుగాక, మోటు వానికే మెరక మొగిలి పువ్వు వాసన మోపు కట్టిత్తి మోసుగాక. నాటకాలు వేసేది.
ఆహా. ఎలాంటి నాటకాలు వేసేది?
నాటకం సారంగ నాటకం వేసినాం, డాంగినే వేసినాం.
డాంగినేయ, సారంగధర డాంగినేయ. ఓకే.
ఇట్లాంటివి చేసినాం. కానీ ఇక మతి అనేది.
మీరేమన్నా కథలు నాటకాలు ఏమన్నా వేసేదా ఈరమల్లు గారు?
అయితే
సారంగధరణి పాట మీకు అంటే సారంగధరణి పద్యం.
సారంగధరణి పద్యం.
ఒకసారి వినిపిస్తారా వీరమల్లు గారు?
పాలిల్లనంటారా భయము చేయాల, పాలిల్లునంటే పై కుంభములనుచు చెలుమాంసము కండ చెలగగాదే. దున్నపోతుకే మెరక మీనాల గర్భం మురికి బొందలబడి మురుసుగాక, గాడికే మెరక గంధంబు వాసన కట్టగా తిట్టే కదులుగాక, మోటు వానికే మెరక మొగిలి పువ్వు వాసన మోపు కట్టిత్తి మోసుగాక.